కళ్ళు తిరిగి పడిపోయిన అవనీకైతే ముఖం మీద నీళ్ళు కొడుతూ ఉంటారు అటు చుట్టూ కమ్మిన జనాలు. ఏంటమ్మా ఏమైంది అని అంటే, ఇలా నన్ను నా మీదకి ఎవరో మత్తు మందు జల్లేసి వెళ్ళిపోయారు అని అంటే, సరేనమ్మా నీ ఒంటి మీద నగలేంటి వదలకుండా తీసుకెళ్ళిపోయారంటే ఏం చేయాలనో అని చెప్పి, ఈ నీళ్ళు తాగు నీకు ఆ మత్తు గేరొగ్గుతుంది అంత సర్దుకుంటుంది అని అంటూ ఉంటారు. అలా అనేసి ఆ నీళ్ళు ఇస్తూ అవని అయితే నీళ్ళు తాగుతూ ఉంటుంది. అలా నీళ్ళు తాగి ఇప్పుడు టైం ఎంత అయింది అని అయితే అడుగుతూ ఉంటుంది వాళ్ళని. తొమ్మిదిన్నర అయిందమ్మా అని అనేసరికి, ఏంటి తొమ్మిదిన్నర అయిపోయిందా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, ఏమైందో ఏంటో అని అయితే చాలా కంగారుగా అవని అయితే ఉట్టి క్యాంప్తో అయితే ఇంటికి వెళ్తూ ఉంటుంది. అలా క్యాంప్తో ఇంటికి వెళ్తూ అందరూ అయితే పూజ ఆగిపోవడంతో చాలా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక కమల్ వీళ్ళందరూ అయితే ఎక్కడో అక్కడ కూర్చొని అయితే అలా చూస్తూ ఉంటారు. అవని రావడం చూసి అందరూ లేచి నిల్చుంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళావు అవని, ఏమి అని అడుగుతూ ఉంటారు. ఏ ఏ రత్తయ్య స్వామీజీ వచ్చారా, ఏమైంది అని అయితే అడుగుతూ ఉంటుంది అవని. ఏంటమ్మా ఇలా చేసావు, నీకు చెప్పాను కదా బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేయాలని స్వామీజీ చెప్పారు కదా, ముహూర్తం దాటిపోయిందని చెప్పి స్వామీజీ పూజ చేయకుండా వెళ్ళిపోయారు, ఇదంతా నీ వల్లే జరిగింది అని చెప్పి వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఈ మహారాణికి అన్నీ చెప్పడము అన్నీ ఇలానే చేస్తుంది అని చెప్పి తిడుతూ ఉంటుంది బామ్మ. ఇక అందరూ అయితే నానా మాటలు అంటూ ఉంటారు. ఏంటి అవని అంతా తెలుసు, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు, నీ మూలంగా ఇప్పుడు పూజ ఆగిపోయింది, ఏంటమ్మా ఇలా చేస్తావు, నువ్వు ఇలా చేస్తావని నేను అసలు అనుకోలేదు అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య, ఎవరో నాకు ఇలా మత్తుమందు ఇచ్చారు, కళ్ళు తిరిగి పడిపోయాను, స్పృహ స్పృహ వచ్చేసరికి ఈ టైం అయింది అనేది అంటూ ఉంటారు. ఏంటి అవని నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసుకుని వచ్చావు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ కూడా తిడుతూ ఉంటాడు. ఇలా అవనికి మత్తుమందు వచ్చి ఇచ్చారు అనేసరికి ఇప్పుడు బాగానే ఉంది కదా అని వాళ్ళు సమర్థిస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే నెయ్యికనే వెళ్ళావా, సొంత పనులు చేసుకొని వచ్చావా అనేది గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి నాకేముంటాయండి సొంత పనులు మీరు అంటున్నారు అనేది అంటూ ఉంటుంది. అయినా మీరు నన్ను ఎందుకండి అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక అవనికి మొత్తం మంది ఎవరిచ్చారా అని అయితే రాజేంద్ర ప్రసాద్ వీళ్ళు ఆలోచిస్తూ సరేనమ్మా అని కామ్గా ఉంటారు.